జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం మామిడికాయ పప్పు చేసేది చూద్దాం రండి. మామిడికాయ పప్పు రాదా అత్తమ్మ మాకని అనకండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను ఎలా చేస్తాను అనేది చూద్దాం రండి. మామిడికాయ పప్పు చేసినా కానీ ఏ పప్పు చేసినా కానీ పప్పుచారుకు ఒక్కదానికి తప్ప ఎప్పుడైనా కానీ మనము బయటనే ఉడకబెట్టాలండి పప్పు. బయట ఉడకబెట్టడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పప్పుకు. అంటే పప్పు బయట ఉడకబెట్టి మరి కొంచెం పలుకు మీద ఉండనియాలి, లాస్ట్ మొత్తం మెత్త కాబట్టి కొంచెం లాస్ట్ పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలి. అట్లయితే మనకు ఆకుకూర పప్పు కానీ టమాటా పప్పు కానీ ఇలా మామిడికాయ పప్పు కానీ ఏ పప్పు అయినా సరే మంచి టేస్ట్ వస్తుంది. మెత్తగా ఉడికితే టేస్ట్ రాదండి, పప్పు టేస్ట్ అనిపించదు. నేనైతే ఎక్కువ మటుకైతే ఇలాగా పప్పు ఏ పప్పు చేసినా అని బయటనే ఉడకబెడతాను. ఇలాగ మామిడికాయ పప్పు బయట ఉడకబెడతాం కదా, పప్పు ఉడికిన తర్వాత మామిడికాయలు కట్ చేసుకొని కొంచెం ఆ బాండిలో ఆయిల్ పోసి అందులో కొంచెం ఉప్పు, కారము, ఎండుమిర్చి, అవసరం అనుకుంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత మామిడికాయలు వేయాలి. మామిడికాయలు వేసినాక ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా మగ్గించుకోవాలండి. అవి ఉడకడానికి అని చెప్పేసి అని, ఎందుకంటే పప్పులో వేసినాక కూడా ఉడుకుతవి, అప్పుడైనా వాటర్ పోయాల్సిందే. కొంచెం వాటర్ పోసి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు పప్పు పోయాలి. పప్పు పోసినాక పప్పు ఉడుకుతుంటే అప్పుడు కరివేపాకు, కొత్తిమీర అలాంటివి వేసుకొని ఇది మంచిగా మగ్గించుకున్నాం అనుకోండి, పప్పు ఉడికిన తర్వాత మంచి టేస్ట్ వస్తుంది. ఇది కొద్దిసేపు మంచిగా ముక్కలంతా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇందులో మనం ఏం వేసే పని లేదండి. ఇంకా వే కొంతమంది ధనియాల పొడి అని అలాంటివి ఇలాంటివన్నీ వేస్తారు, ఏది అవసరం లేదు. కొత్తిమీర, కరివేపాకు వేస్తే చాలు. Please like.